Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి ఈ వారమంతా కాచి కాపాడి మరి పునరుద్ధాన దినంలోనికి ప్రభు తీసుకొచ్చారు. మీ అందరికీ పునరుద్ధాన శుభాకాంక్షలు తెలియచేస్తూ, నూతన దినము, పునరుద్ధాన దినము. ప్రియ దైవజనమా, పునరుద్ధాన దినములో పాలుపంపులు పొంది దేవుని వాక్యముతో ఉదక స్నానము చేయబడి ప్రభు శరీరమును ప్రభు రక్తమును భుజించటానికి దేవుడు మరొక అవకాశము, అర్హత కలుగు చేశాడు. అందరూ సద్వినియోగం చేసుకోండి. రండి ప్రియ దైవజనమ, ఈ దినం కొరకు ప్రభు సిద్ధపరిచిన వాక్యాన్ని చదువుకొని చాలా క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. 146వ కీర్తన, 146వ కీర్తన 3వ చరణము, 4వ చరణము, 5వ చరణం చదువుకుందాం. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటి పాలగుదురు, వారి సంకల్పము నాడే నశించును. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును? ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన గొప్ప దేవ Yesukreesthu ప్రభువ, వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని నైనా ఇరిచి నాకు మాకు వడ్డించండి, సారాంశం తెలియచేయండి. నాతోనూ మాతో మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తూ, మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాము, మీరు పలికితే మాకు మేలయ్యా. అయ్యా మీరు పలకండి, మీరు ముచ్చటించండి, మా అందరితో ముచ్చటించండి. మహిమ ఘనత పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఈ ఉదయకాల ధ్యానం వింటున్న ప్రజలారా, మీ అందరికీ మరొకసారి పునరుద్ధాన శుభాకాంక్షలు తెలియచేస్తూ, దేవుడు ఎంతగానో అందరినీ ప్రేమిస్తున్నాడు. ప్రేమిస్తున్నాడు కాబట్టే ఆయన నోటి మాట వినిపిస్తున్నాడు. బైబిల్లో ఉన్న విషయం మీకు అందరికీ తెలుసు.
ఆయన వాక్కు ఎలడగడుతోనే వెలుగు కలుగుతుంది. ఏ గృహంలోకి ఆయన వాక్కు వెళ్తుందో ఆ గృహము వెలుగుతో నింపబడుతుంది, వెలుగు మహిమతో నింపబడుతుంది. ఆ గృహము జ్ఞానాత్మతో నింపబడుతుంది. ఎందుకంటే దేవుని వాక్యంలో అంత శక్తి ఉందండి. కాబట్టి దేవుడు ప్రతి గృహంలోకి వచ్చి ప్రతి గృహం వెలిగించి ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక ప్రియ దైవజన్మ, ఈ విషయాన్ని మనం గమనించి వాక్యం శ్రద్ధగా ఆలకించి వాక్య ప్రకారం ప్రవర్తించి జీవించి క్రీస్తుకు సాక్షులుగా ఉంటే మనం ఎంతో ధన్యులమవుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. చదవబడినటువంటి వాక్య భాగంలో ఒక ప్రాముఖ్యమైన మాట ఉంది. ఏమిటి ఆ ప్రాముఖ్యమైన మాట అంటే, 5వ వచనంలో, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఎవరు ధన్యులవుతారంట? దేవుని మీద ఆశ పెట్టుకున్న వారు ధన్యులవుతారు. దేవుడు సహాయం చేస్తే వారు ధన్యులవుతారు. ఏ దేవుడు? ఈ దేవుడు ఈయన పేరేమిటి అంటే యాకోబుకు సహాయం చేసిన దేవుడు, యాకోబును ఆదరించిన దేవుడు, యాకోబును ఆదుకున్న దేవుడు, యాకోబును నడిపించిన దేవుడు. ఈ యాకోబు దేవుడు అని ప్రస్తావన చేస్తూ ఇక్కడ ఈ కీర్తనకారుడు చెబుతున్నటువంటి మాట ఎవరు ఏంటంటే దావీదు మహారాజు. మొదటగా ఏం చెప్పాడు? యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను. ప్రాణానికి చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను స్తుతించు, నా జీవితకాలమంతా నా బ్రతుకు దినములన్నీ నేను యెహోవాను స్తుతిస్తాను అని ప్రాణానికి చెబుతూ ఏమంటున్నాడంటే కింద, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుణ్ణి కీర్తించెదను అంటూ ఎందుకు కీర్తిస్తున్నాడు అంటే, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగుదు, అందుకు స్తుతిస్తున్నాడు. రక్షణ, ప్రొటెక్షను, భద్రత, ఆత్మరక్షణ ఎవరి ద్వారా కలుగుతుంది అంటే నజరేయుడైన Yesukreesthu ద్వారా కలుగుతుంది. అందుకు నేను ఆయన్ను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను అంటాడు. ఇంకో మాట ఏమిటంటే, వారిని నమ్ముకొనుకుడి. ఎవరిని? రక్షణ కలగని వారిని, రక్షణ ఇవ్వలేని వారిని నమ్ముకొనకుడి. ఎవరు నమ్ముకోవాలంటే రక్షణ ఇచ్చే వారిని నమ్ముకోవాలి. వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణములు ఎడలిపోవును, వారి మట్టి పాలగుదురు, వారి సంకల్పము నాడే నశించును. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. హల్లెలూయా. ఈ యాకోబు చరిత్ర మీకు అందరికీ తెలిసే ఉంటుంది. యాకోబు మరి తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గర నుంచి బయలుదేరిపోయిన తర్వాత ఒక చోట ఒక సంఘటన జరిగింది. ఒక చోట ఒక సంఘటన జరిగింది. ఏం జరిగింది అంటే, అలిసిపోయి ఒక చోట పడుకుంటాడు. పడుకుంటే ఆ పడుకున్న స్థలంలో ఏం జరిగిందో తెలుసా? యాకోబు ప్రయాణం చేస్తూ అలసిపోయి పడుకున్న స్థలంలో ఏమి జరిగిందో మీకు అందరికీ తెలుసు. ఏం జరిగింది అంటే, ఒక కల కన్నాడు. ఒక కలగని ఆ కలలో చూస్తుంటే ఆకాశమును కంటినంత, దేనికి? ఆకాశమును కంటినంత ఒక నిచ్చెన వేయబడిందంట. వేయబడిన తర్వాత ఏం జరిగింది? ఏమి జరిగిందో తెలుసా? దేవుని దూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నారంట. ఆ పైన దేవాతి దేవుడు ఉన్నాడంట. ఎందుకో తెలుసా? తన ప్రియ కుమారుడైన యాకోబును కనికరించటానికి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూడండి, లేఖనాలు ఎక్కడుంది ఆ మాట అంటే, ఆదికాండ గ్రంథము 28వ అధ్యాయంలో మనకు ఆ మాట స్పష్టంగా కనబడుతుంది. ఆదికాండము ఏమండి 28వ అధ్యాయం 10వ వచనం నుండి 15వ వచనం వరకు ఆ మాటలు కనబడుతున్నాయి. 10 నుండి చూస్తే, యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెలుచు ఒక్కచోట చేరి ప్రొద్దు గురుకినందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లతో ఒకటి తీసుకుని తనకు తలగడిగా చేసుకొని అక్కడ పండుకొనెను. అప్పుడు అతడు ఒక కల కనెను. అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలవబడి ఉండెను. దాని కొన ఆకాశమునంటెను. దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచుండిరి. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను, చూడండి ఏమంటున్నాడు, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడును ఇస్సాకు దేవుడును అయిన యెహోవాను. అబ్రహాము దేవుడును ఇస్సాకు దేవుడైన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకు నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణుల వలె యగును. నీవు నీవు పడమటి తట్టును తూర్పు తట్టును ఉత్తరపు తట్టును దక్షిణపు తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగా నీ సంతాన మూలముగా ఆశీర్వదించబడును. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు ఎల్లు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచూ ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను ఇడవనని చెప్పగా, యాకోబు నిద్రలేసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడని అది నాకు తెలియకపోయెననుకుని భయపడి, ఈ స్థలం ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇది అనుకొనెను. చూసారా, యాకోబు దేవుడు ఎవరికి తోడై ఉంటాడు? నాకు తోడై ఉంటాడా? నేను ధన్యుని అవుతాను. నీకు తోడై ఉంటాడా? నువ్వు ధన్యుడు అవుతావు. ఎందుకో తెలుసా? యాకోబుకు మాట ఇచ్చిన దేవుడు, యాకోబు దేవుడు ఎవరికి సహాయుడో వారు ధన్యులు అవుతారు, దీవించబడతారు. యాకోబును కాపాడాడు, యాకోబును నడిపించాడు. యాకోబు జ్యేష్ఠ కుమారుడుగా, అంటే జ్యేష్ఠత్వం కొరకు ఆశపడ్డ తన హృదయాన్ని చూశాడు దేవుడు. ఇది ఎవరికి ఇచ్చినటువంటి వాగ్దానం తెలుసా? ఏది? తూర్పుకును పడమటకుని ఉత్తరమునకును దక్షిణమునకు వ్యాపించదు అని ఎవరిచ్చారు? ఎవరికిచ్చారు ఈ వాగ్దానము? అబ్రహాముకి ఇచ్చాడు దేవుడు. అబ్రహాము నువ్వు లేచి తూర్పు తట్టు, పడమట తట్టు, ఉత్తరపు తట్టు, దక్షిణ తట్టు తిరగమన్నప్పుడు ఆయన విశ్వాసం అనే కాళ్ళతో నడిచి ఆ ప్రాంతాన్ని చూశాడు. అక్కడ జరిగింది వాగ్దానం. ఇది యాకోబుకు వర్తించింది. యాకోబు దేవుడు ఎవరికి సహాయుడవుతాడో వారికి వర్తిస్తుంది, వారు దీవించబడతారు. ఆయనకు తోడుగా ఉన్నాడు, ఆయన నడిపించాడు, ఆయనతో మాట్లాడుతున్నాడు, ఆయన బలపరిచాడు. కాబట్టి అందుకే కీర్తనకారుడు దావీదు మహారాజు యాకోబుకు తోడై ఉన్న దేవుడు నాకు తోడై ఉన్నాడు, యాకోబుకు తోడై ఉన్న దేవుడు, యాకోబు దేవుడు ఎవరికి తోడై ఉంటాడో వారు ఆశీర్వదించబడతారు, ధన్యులవుతారు అని. ఈ పునరుద్ధాన దినంలో యాకోబు దేవుడు నీకు తోడై ఉన్నాడా? ఉంటే నువ్వు ధన్యుడివి, నువ్వు ధన్యురాలివి. ఒకవేళ లేకపోతే ఏం చేయాలి? ఇప్పుడే యాకోబు దేవా, అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవా, మా పితరుల దేవా, నన్ను ఆవరించవా, నన్ను కరుణించవా, నన్ను కాపాడవా, నాకు తోడు రావా, నన్ను దీవించవా, నేను నీ సొత్తై ఉంటాను దేవా, నన్ను కనికరించదేవా అని ప్రార్థన చేస్తే, ప్రభుని వేడుకుంటే ఆయన దిగి వచ్చి నీకు నాకు సహాయం చేసి నడిపించాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. ప్రార్థన చేసుకుందామా? రండి ప్రియ దైవజనం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యము అందరి హృదయాల మీద రాసి ఫలింపు చేసి మహిమ పొందమని ఘనత పొందమని, ఈ పునరుద్ధాన దినంలో అందరూ ప్రవేశించి నిన్ను స్తుతించే భాగ్యం దయచేయమని, మహిమ ఘనత పొందమని మన పాస్టర్ని చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.